హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను subhamastu shopping mall అయితే వచ్చేసానండి. ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. పెట్టుబడులకి పెట్టడానికి కానీ అట్లాగా మంచి కలెక్షన్స్ అయితే చూపించానండి. అమ్మా కాటన్ శారీస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. 150కి 2 శారీస్ అండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
కాటన్ శారీస్ అండి. 150కి 2 శారీస్.
ఓకే,
బ్లౌజ్ కూడా వస్తుంది దీనిలోనే.
వీటిల్లోనే కలర్స్ డిజైన్స్ మారుతాయండి.
అవునండి, ఇలా బోర్డర్ ప్రింట్ వస్తుంది అక్కడక్కడ.
మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందా?
మొత్తం శారీ అంతా అలాగే వస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఏమైనా ఉంటుందా?
రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
ఈ ప్యూర్ ప్రింట్ కలంకారీ ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇలా వచ్చేసి 6 కలర్స్ వస్తాయి.
శారీ మొత్తం ఇలా
ప్రతి శారీ ఇలా వస్తుంది. కలంకారీ టైప్. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ శారీ అంటే ఇలా వస్తుంది. 6 కలర్స్ వస్తాయి. రెయిన్బో టైప్. పళ్ళు కూడా సేమ్ వస్తుంది.
ఇలా వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ప్యూర్ ప్రింట్ వస్తుంది. 1250కి 2 శారీస్ అండి. 1+1 1250కి 2 శారీస్. వీటిలో కలర్స్ ఉన్నాయి. లైట్ కలర్స్, అన్ని లైట్ కలర్స్ వస్తాయి మనకి. Border light colour, green, grey, ఇలా లైట్ కలర్స్. ఇప్పుడు ట్రెండింగ్ ఇది మల్టీ కలర్స్. మధ్యలో కింద కలంకారీ ప్రింట్ వస్తుంది అన్నమాట. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి కింద వచ్చేసి మీకు
పికాక్ డిజైన్ వస్తుందా?
పికాక్ డిజైన్ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చి రా సిల్క్ మీద పికాక్ డిజైన్.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ప్లెయిన్ అండి. ఈ డిజైన్ బాగుంటుంది.
బ్లౌజ్ ఓకే, ఓకే, పళ్ళు కూడా సేమ్ అట్లాగే వస్తుంది, ట్యాజిల్స్ వస్తాయి.
సేమ్.
కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 950కి 2 అండి.
ఓకే,
900.
కలర్స్ ఉన్నాయా వీటిలో?
ఉన్నాయండి.
లైక్ ఇవన్నీ వీటిల్లో కలర్స్.
శారీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. జార్జెట్ క్లాత్ చాలా స్మూత్ గా ఉంది.
ఓకే,
డిజైన్ కూడా నీట్ గా ఉంది. ప్లెయిన్ శారీ డిజైన్ బ్లౌజ్ అండి.
జార్జెట్ లో ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ అనేది డిజైన్ వస్తుంది.
డిజైన్ వస్తుంది. ఇలా పూసలు వస్తాయి. ప్రతి దానికి.
వచ్చి 1250కి రెండండి.
ఓకే.
ప్లెయిన్ శారీ.
వీటిల్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయా?
ఉన్నాయి.
వద్దులే.
దానికి అలా చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంది.
ఫ్యాన్సీ శారీస్.
ఫ్యాన్సీ
ఓకే. పెట్టుబడులు పెట్టడానికైనా బాగుంటుంది.
పెట్టుబడికి చాలా బాగుంటుంది.
ఓకే.
తక్కువ కాస్ట్లో చాలా ఫ్యాన్సీగా ఉంటుంది.
పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు అండి, ఇది blouse.
Okay.
Border colour blouse వస్తుంది. పళ్ళు బ్లౌజ్ సేమ్ వస్తుంది. శారీ
శారీ అయితే ఓవరాల్ గ్రీన్ వస్తుంది. ఓకే.
చాలా బాగుంటుంది క్లాస్.
కాస్ట్ ఎంత పడుతుందండి?
1100కి రెండండి.
ఓకే.
ఇలా అమ్మవారికి పెట్టడానికి కానీ పెట్టుబడులకి కానీ చాలా బాగుంటాయి.
కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఇవే శారీస్ జార్జెట్ అండి.
జార్జెట్ శారీస్కి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది.
ఓకే.
లేస్ టైప్ కాకుండా ఇది బోర్డర్.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ఓకే.
పళ్ళు రన్నింగ్ ఉంది.
రన్నింగ్ పళ్ళునే వస్తుంది.
పళ్ళు
రన్నింగ్. ఓకే. కాస్ట్ ఎంత పడుతుంది?
చాలా 1300కి రెండండి.
Okay.
650 పడుతుంది.
ఓకే.
స్మూత్గా ఉంటుంది, light weight.
Okay. Colours available ఉన్నాయా?
ఉన్నాయండి.
వీటిల్లో ఇవన్నీ కలర్స్. ఇవి ఏ శారీస్ అండి?
ఫ్యాన్సీ అండి.
కట్ లేస్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది.
ఓకే. శారీ వేర్ చేస్తే ఇలా వస్తుంది. కాస్ట్ ఎంత పడుతుందండి?
1050కి రెండండి. ప్లస్ వచ్చి 525 పడుతుంది. పెట్టుబడులకి బాగుంటాయి.
కలర్స్ ఉన్నాయా వీటిల్లో?
అవునండి అండి. జార్జెట్లో Fancy
Fancy saris. Okay. Kalamkari design వస్తుంది.
Kalamkari design. ఇది పళ్ళు వస్తుంది, మధ్యలో వస్తుంది. ఇప్పుడు ఇందాక మనం చూస్తుంది కింద బోర్డర్ కింద వచ్చింది కదా, అంత ప్లెయిన్ వచ్చింది.
ఇది మధ్యలో వస్తుంది.
ఇది కింద పైన ప్లెయిన్ వచ్చి మధ్యలో మాత్రం కలంకారీ ప్రింట్ వస్తుంది.
ఓకే. ఇదంతా కూడా ప్లే పళ్ళు వస్తుంది.
అది పళ్ళు అండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కలంకారీ మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకే. మిడిల్లో అయితే వర్క్ ఇలా వస్తుంది, కలంకారీ డిజైన్.
మిడిల్లో వస్తుంది కలంకారీ ప్రింట్.
1300కి రెండండి.
1+1.
1+1 650 పడుతుంది సింగిల్గా అయితే.
ఓకే.
ఈ క్రష్డ్ అండి, క్రషింగ్ శారీస్ వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
బోర్డర్ వచ్చేసి బోర్డర్ పైన ఇలా మళ్ళీ డిజైన్ మొత్తం క్రషింగ్.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఆ శారీ మొత్తం.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి
బ్లౌజ్ ఇలా వస్తుంది.
సెల్లి ఫ్లవర్ వస్తుంది.
ఓకే. కాస్ట్ ఎంత పడుతుందండి?
కాస్ట్ వచ్చేసి 1500కి రెండండి, 750 పడుతుంది.
ఓకే.
1+1.
కలర్స్ అవైలబుల్ ఉన్నాయిగా?
ఉన్నాయి. వద్దులే, ఒక్క నిమిషం పెడతాను. ఇవి వచ్చేసి మార్బుల్ శారీస్ అండి. మొన్నటి వరకు ప్లెయిన్ వచ్చింది ఇలా. ఇది ఒకటి వచ్చి ప్లెయిన్ టైప్ లో, ఇవి వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం శారీ అంతా వస్తుంది.
ఓకే. ఓకే.
పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్,
అది బ్లౌజ్.
పళ్ళు.
ఓకే.
550కి 2 శారీస్ అండి.
ఓకే.
మార్బుల్
వీటిల్లోనే ఇవన్నీ కలర్స్.
కలర్స్. ఇవి వచ్చి షిఫాన్ శారీస్ అండి. పెట్టుబడులకి వాటికి బాగుంటాయి. 600కి 2 శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి బోర్డర్ కలర్ వస్తుందండి, బోర్డర్ టైప్. ఇది బ్లౌజ్, పళ్ళుకి మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది. ఓకే. ఓకే.
ఇవి వచ్చి 600కి 2.
ఓకే. వీటిల్లో అన్నీ కూడా డైలీ వేర్ శారీస్.
ఇవి వచ్చేసి జార్జెట్ శారీస్ అండి. జార్జెట్కి సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇవి చాలా బాగుంటాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది.
ఇది బ్లౌజ్ వస్తుందా?
బ్లౌజ్ వస్తుంది, పళ్ళు రన్నింగ్ వస్తుందండి.
ఓకే. కాస్ట్ ఎంత అండి?
700కి 2 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ ఇవన్నీ.
వచ్చేసి కొల్లం కాటన్ అండి.
కొల్లం కాటన్.
1200కి 2 శారీస్. వచ్చేసి పళ్ళు వస్తుంది, పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓకే.
శారీ వచ్చేసి ఇలా వస్తుంది, ప్యాచ్ వర్క్ టైప్ అనమాట.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళు బ్లౌజ్ ఒకటి, శారీ అంతా ఒకటి.
Cost ఎంత?
1200కి 2 అండి.
ఓకే.
ఇట్లా కలర్స్ వీటిలోనే 2 కలర్స్ 2 టైప్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ప్రింట్ అనమాట, శారీ అంతా ప్రింట్ వస్తుంది.
ఓకే.
ఇవి వచ్చేసి 1700కి 2 అండి. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్.
ఓకే.
శారీ అంతా ఇలా ప్రింట్,
ఓకే.
ఫ్యాన్సీ టైప్గా బాగుంటాయి. కాటన్ కానీ ఫ్యాన్సీ టైప్ వస్తుంది.
ఓకే.
వీటికి గంజి అవసరం లేదు, చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది.
ఇవైనా అదే కాస్టా?
ఇవి 1700కి 2 అండి.
ఓకే.
ఒకటి వచ్చి మనకి 850 పడుతుంది. 2 శారీస్ అయితే 1700. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి.
పర్లేదు.
ఇవి వచ్చి బెనారస్ శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది,
ఓకే.
పట్టు టైప్ బాగుంటాయి చాలా.
బ్లౌజ్ అయితే మొత్తం ఇలా వర్క్ వస్తుంది.
వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది.
హ్యాండ్స్కి. ఓకే.
శారీ అంతా మీకు ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. వీటిలో బోర్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. కాస్ట్ అండి?
1500కి 2 అండి.
ఓకే.
అవే ఉన్నాయి.
కాదు, అది మొత్తం లెక్కేసుకోవాలి. నా మూడు తీసుకొని తగ్గిన డబ్బులు అవునా? నిన్న 10 రూపాయలుగా తీసుకున్నాను. అందుకే అన్న చెప్పాను బాబాయ్, 10 తీసుకో బాబాయ్, 3 టీలు డబ్బులు కావాలి. ఆ డబ్బులు కట్ చేసుకో.
ఏం శారీస్ అండి?
చందేరి శారీస్, చందేరి సీకో ఫ్యాన్సీ టైప్ వస్తాయి.
చందేరి శారీ. ఓకే.
శారీ అంతా పళ్ళు వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్ వస్తుంది.
ఇలా వస్తుంది పళ్ళు. శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయి.
శారీ అంతా ఇలా ప్లైన్ ప్లైన్ వచ్చి చెక్స్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది.
ఓకే. కాస్ట్ అండి?
ఇది 600, 1200కి 2 అండి.
ఓకే.
బ్లౌజ్ కూడా బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్. పెద్దవాళ్ళకి ఫ్యాన్సీగా చాలా బాగుంటుంది.
ఇంకా కలర్స్ ఉన్నాయి కదా? కలర్స్
కలర్స్ ఉన్నాయి.
చాలు.